మూడుముళ్ల బంధం ఎపిసోడ్ ఏడు వందల పదిహేను. హలో ఫ్రెండ్స్, స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. బావా, నేను తన్విని పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాను అని చెప్పగానే విక్రమ్, విరాజ్ ఇద్దరు కూడా షాక్గా వంశీ వైపు చూస్తారు. తన్వి ఒక క్షణం ఇద్దరి వైపు చూసి వెంటనే తల దించేసుకుంటుంది. ప్రియా మాత్రం షాక్గా తన్వి వైపు చూస్తుంది. వసుకి కూడా వంశీ అలా చెప్పగానే వంశీ వైపు తన్వి వైపు చూసి చిన్నగా నవ్వుకుంటుంది. విరాజ్ వంశీ దగ్గరికొచ్చి, నువ్వు నిజంగా తన్విని పెళ్లి చేసుకుంటావా అని అడుగుతుంటే విక్రమ్ వంశీ వైపు చూస్తూ, అంటే నువ్వు తన్విని ప్రేమిస్తున్నావా, లేకపోతే తను నిన్ను ప్రేమిస్తుంది అని పెళ్లి చేసుకుంటున్నావా అని అడుగుతుంటే వంశీ చిన్నగా నవ్వి, నేను తన్విని ప్రేమిస్తున్నాను బావా. తన ప్రేమ గురించి తెలిసిన తర్వాత ఎవరైనా తనని ఇష్టపడకుండా ఉండగలరా? నాకు తన్వి చాలా బాగా నచ్చింది. తన బిహేవియర్, తన యాటిట్యూడ్, అలాగే తను నా కోసం ఇంతకాలం వెయిట్ చేయడం, అవన్నీ నన్ను తన్వికి అట్రాక్ట్ అయ్యేటట్టు చేశాయి. I love Tanvi అని అనగానే విరాజ్ వెంటనే వంశీని హగ్ చేసుకుని అలాగే ఉండిపోతాడు. విక్రమ్ చిన్నగా నవ్వుతూ తన్వి దగ్గరికి వెళ్ళి తన్వి ఫేస్ని తల పైకెత్తి ఇప్పుడు హ్యాపీనా అని అడగగానే తన్వి చిన్నగా నవ్వుతూ, నాకు టూ డేస్ ముందే వంశీ సార్ తన మనసులో మాట చెప్పారన్నయ్య అని అనగానే, అవునా, అంటే మాకే లేటుగా తెలిసిందనమాట అని విక్రమ్ నవ్వుతూ అంటుంటే తన్వి చిన్నగా సిగ్గుపడుతుంది. విరాజ్ వంశీకి దూరం జరిగి, నాకు చాలా హ్యాపీగా ఉంది వంశీ, తన్వి చాలా మంచి అమ్మాయి, నిన్ను బాగా చూసుకుంటుంది అని తన్వి దగ్గరికి వెళ్ళి తన్వి చేతిని వంశీ చేతిని కలిపి, తప్పకుండా మీ ఇద్దరికి త్వరలో పెళ్లి చేస్తాం, ఏమంటావు విక్రమ్ అని అనగానే, అవును, ఎలాగో ఈరోజు డాడీ వాళ్ళతో మన పెళ్లి గురించి మాట్లాడదామని అనుకుంటున్నాను కదా, అలాగే వంశీ తన్వి వాళ్ళ గురించి కూడా మాట్లాడితే సరిపోతుంది అని అనగానే వంశీ అర్థం కాక విక్రమ్ వైపు చూస్తూ మీ పెళ్ళేంటి అని అడుగుతాడు. వసుకి అలాగే అక్కడున్న మిగతా వారికి కూడా ఏమీ అర్థం కాదు. విరాజ్ చిన్నగా నవ్వుతూ, నీకు నీ చెల్లెలి పెళ్లి చూడాలని ఉందా వంశీ అని అనగానే, అంటే విక్రమ్ బావ వైషుని మళ్ళీ పెళ్లి చేసుకుంటున్నాడా అని ఆశ్చర్యంగా అడుగుతుంటే, అవును, అప్పుడు ఎవరూ లేకుండా వైషుని పెళ్లి చేసుకున్నాడు, ఇప్పుడు అందరి సమక్షంలో వైషుని మళ్ళీ పెళ్లి చేసుకోబోతున్నాడు అని చెప్పగానే, నిజమా బావా అని వంశీ వెంటనే విక్రమ్ని హగ్ చేసుకుంటాడు. విక్రమ్ చిన్నగా నవ్వుతూ అవును అని అంటాడు. వంశీ విక్రమ్కి దూరం జరిగి, నాకు చాలా హ్యాపీగా ఉంది బావా, అయితే ఇంకొన్ని రోజుల్లో వైషుని పెళ్లి చూడబోతున్నాను, అలాగే విరాజ్ బావ వసు వాళ్ళ మ్యారేజ్ అని సంతోషంగా అంటుంటే తన్వితో నీ పెళ్లి కూడా అని నవ్వుతూ అంటాడు విక్రమ్ విరాజ్. నిత్య రూమ్లోకి వచ్చి సంతోష్ వైపు చూస్తూ, ఇప్పుడు చెప్పండి నాకు ఏం ఫైల్ ఇచ్చారు అని అర్థం కాక అడుగుతుంటే, సంతోష్ వెంటనే నిత్యని గోడకి పెంచేసి, ఈరోజు మన గురించి విక్రమ్కి చెప్పాలని అనుకుంటున్నాను. మళ్ళీ నేను విక్రమ్కి చెప్పిన తర్వాత నువ్వు నో అని అనవు కదా అని సంతోష్ అడుగుతుంటే, నేనెందుకు నో అని అంటాను అని నిత్య కాక అర్థం కాక అంటుంది. ఏమో నిన్న నేను ప్రపోజ్ చేసిన వెంటనే యాక్సెప్ట్ చేశావు, మళ్ళీ ఈరోజు నన్ను మర్చిపోయావేమోనని భయం వేసింది. మార్నింగ్ లేచావు, కనీసం నా దగ్గరికి కూడా రాలేదు అని సంతోష్ అడుగుతుంటే, అదా ఇప్పుడే కదా తెల్లారింది, అసలు నేను ఈ టైంకి లేవను, ఈరోజు ఏదో ఫంక్షన్ ఉంది అని నన్ను బలవంతంగా తన్వి లెగ్గొట్టింది, లేకపోతే చక్కగా ఇంకొంచెం సేపు పడుకునేదానిని. విరాజ్ సార్ వచ్చారు అని చెప్పి నన్ను తీసుకువెళ్తున్నారు అని అనగానే, అవునా, అయితే నిజంగా నన్ను ప్రేమిస్తున్నావు కదా అని సంతోష్ అడుగుతుంటే, నేనెప్పుడు చెప్పాను మిమ్మల్ని ప్రేమిస్తున్నట్టు అని నిత్య అంటుంది. అమ్మో రాక్షసి, నాకు తెలుసు, అందుకే డౌట్ వచ్చింది, అంటే నువ్వు నిన్న నాతో మాట్లాడిందంతా అబద్ధమేనా అని సంతోష్ బాధగా అంటుంటే నిత్య తన తల కొట్టుకుంటూ, బాబు నువ్వు కొంచెం ఆగుతావా, నాకు నువ్వంటే ఇష్టముంది, అలాగని నేనేమి నిన్ను ప్రేమించలేదు, అప్పుడే ఎలా ప్రేమిస్తాను, నిన్న నీతో చెప్పింది అబద్ధం కాదు, ఎలా కనిపిస్తున్నాను నీకు, నువ్వంటే ఇష్టం, నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను, కానీ నిన్ను ప్రేమించడానికి టైం పట్టొచ్చేమో, మనం పెళ్ళైన తర్వాత నిన్ను ప్రేమిస్తే నువ్వేమన్నా అబ్జెక్షన్ చెప్తావా ఏంటి, లేకపోతే పెళ్లి చేసుకోకముందే ప్రేమించాలి అని రూల్ ఏమన్నా ఉందా అని నిత్య కోపంగా అంటుంటే అప్పుడు సంతోష్కి నిత్య ఏమంటుందో అర్థమయ్యి, బాబోయ్ నిజంగా ఒక క్షణం ఎంత భయపెట్టేశావో తెలుసా, నేనంటే ప్రేమ లేదని చెప్పావని భయం వేసింది. ఎవరు చెప్పారు, నువ్వు నన్ను పెళ్లి చేసుకున్న తర్వాత నుండి ప్రేమించడం మొదలుపెట్టు, నాకు ఎటువంటి అబ్జెక్షన్ లేదు అని సంతోష్ నవ్వుతూ అంటుంటే, ఇంకొకసారి నువ్విలా బాధపడ్డావంటే నేను అస్సలు ఊరుకోను, నీ కళ్ళల్లో ఎప్పుడు కూడా నేను బాధని చూడకూడదు, సరేనా, నువ్వు ఎప్పుడు హ్యాపీగా ఉండాలి అని నిత్య సంతోష్ నుదుటిన చిన్నగా ముద్దు పెట్టుకుని ఇంక నేను వెళ్తాను, వర్క్ ఉంది అని చెప్పి నిత్య రూమ్లో నుండి బయటకు వెళ్ళిపోతుంది. సంతోష్ మాత్రం కొన్ని క్షణాలు అలాగే ఉండిపోతాడు. తర్వాత చిన్నగా నవ్వుకుంటూ, అప్పుడే నీలో నాపై ప్రేమ మొదలైంది నిత్య, నాపై ఇష్టం లేకపోతే నేను బాధపడకూడదని ఎప్పుడు సంతోషంగా ఉండాలని ఎందుకు కోరుకుంటావు? మొన్నటి వరకు నేను నీ దగ్గరికి వస్తేనే నిన్ను ముట్టుకుంటూనే చాలా చిరాకు పడేదానివి, అలాంటిది ఈరోజు నీ అంతటి నువ్వే నన్ను ముద్దు పెట్టుకున్నావు. ఈ ఒక్కటే చాలదా నీ మనసులో నాపై ప్రేమ పుట్టింది అని చెప్పడానికి? Thank యూరా, ఈరోజే విక్రమ్ వాళ్ళకి మన విషయం చెప్తాను, అలాగే మా పేరెంట్స్కి కూడా మన గురించి చెప్పి ఇక్కడికి రమ్మని చెప్పాలి అని సంతోష్ చిన్నగా నవ్వుకుంటూ రూమ్లో నుండి బయటకు వెళ్తాడు.
ఇంకా విరాజ్ రూమ్లో నుండి అందరూ బయటికి వెళ్ళిపోగానే విరాజ్ వసు వైపు చూసి, వసు నువ్వు ఫ్రెష్ అయ్యిరా అని అనగానే సరే అని చెప్పి వసు ఇంకా అక్కడి నుండి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోతుంది. విరాజ్ విక్రమ్ వైపు చూసి, ఏదో మాట్లాడాలని అన్నావు కదా చెప్పు విక్రమ్ అని అనగానే, ఇక్కడ కాదు మళ్ళీ వసు వస్తే మన మాటలు వింటుంది, బాల్కనీలోకి వెళ్దాం అని చెప్పి విక్రమ్ విరాస్ని తీసుకుని బాల్కనీలోకి వెళతాడు. ఇప్పుడు చెప్పు ఏమైంది అని విరాజ్ అడుగుతుంటే, అసలు మనసేమీ బాగోలేదు విరాజ్, నిన్నటి నుండి ఎందుకో ఏదో తెలియని నెగిటివ్ ఫీలింగ్ కలుగుతుంది. ఎందుకో వైషు దూరంగా వెళ్ళిపోతుందేమోనని భయం వేస్తుంది, ఏమీ అర్థం కావడం లేదు. అందుకే వైషుకి నిజం చెప్పాలని అనుకుంటున్నాను. నా అంతటా నేను నిజం చెప్తే తను నన్ను కొంచెమైనా క్షమిస్తుందేమో. వేరే వాళ్ళ ద్వారా నిజం తెలిస్తే తను తప్పకుండా ఇంకా నాపై కోపంగా ఉంటుంది అని అనగానే, నేను కూడా అదే ఆలోచించాను విక్రమ్. ఒకసారి నువ్వు తన బావవి అని తెలియక వైష్ణవి నిన్ను పెళ్లి చేసుకుంది. ఇప్పుడు మాత్రం తనకి నువ్వు బావా అని తెలిసి మనస్ఫూర్తిగా నీ చేత తన మెడలో తాళి కట్టించుకోవాలని నాకు అనిపిస్తుంది, ఏమంటావు అని అనగానే, నిజంగా వైషు నేను తన బావని అని తెలిస్తే నా చేత అంతే ఇష్టంగా తన మెడలో తాళి కట్టించుకుంటుందా అని విక్రమ్ బాధగా అంటుంటే, నువ్వు కంగారు పడకు, ఈరోజు ఇంట్లో వాళ్ళకి ఇలా మీరు పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నారని చెప్పు. రేపు వైషుని ఎక్కడికైనా బయటికి తీసుకుని వెళ్ళు, నువ్వు వైషు మాత్రమే ఉండేటట్టు చూసుకో. తర్వాత నెమ్మదిగా వైషుకి జరిగింది చెప్పు. కానీ నువ్వు వైషుని ఎక్కడికి తీసుకుని వెళ్తున్నావో నాకు ముందుగానే ఇన్ఫర్మేషన్ ఇవ్వు, నేను మీకు దగ్గరలోనే ఉంటాను. రేపు ఈవినింగ్ ఎలాగైనా వైషుకి నిజం చెప్పు. వేరే వాళ్ళ ద్వారా నిజం తెలియటం మంచిది కాదు, ఎప్పుడు ఏం జరుగుతుందో మనకి తెలియదు కదా అని విరాజ్ అనగానే, అయితే రేపు ఈవినింగ్ వైషుకి నేను తన బావని అని చెప్పేస్తాను విరాజ్, ఇంకా నా మనసులో ఈ అగ్నిపర్వతం మోయడం నా వల్ల కాదు అని విక్రమ్ అంటుంటే, తప్పకుండా ఇంతలో మీ పెళ్లి డేట్ కూడా ఫిక్స్ అవుతుంది. ఈ కొన్ని రోజుల సమయం చాలు వైష్ణవి మనసుని మార్చడానికి. తప్పకుండా వైషు మనసు మారి నిన్ను మనస్ఫూర్తిగా పెళ్లి చేసుకునేటట్టు నేను చేస్తాను, నువ్వు కంగారు పడకు. ఇంకా ఆలస్యం చేయకుండా రేపు ఈవినింగ్ వైష్ణవికి జరిగింది మొత్తం చెప్పేశాయి అని అనగానే, సరే విరాజ్, ఎలాగో నేను వైషుకి చెప్పిన తర్వాత తను నాతో ఖచ్చితంగా మాట్లాడటం మానేస్తుంది. ఈరోజు ఎలాగైనా వైషుతో కొంచెం టైం ఎక్కువ స్పెండ్ చేయాలి. రేపు ఆఫీస్లో ఏదో మీటింగ్ ఉంది అని చెప్పింది. నిన్న కూడా ప్రాజెక్ట్ ఒకటి ఫైనల్ అయింది కదా, ఇంకొక ప్రాజెక్ట్ కూడా రేపు ఫైనల్ అవ్వబోతుంది. రేపు మార్నింగ్ ఆ టెన్షన్ అయిపోయిన తర్వాత వైషుని బయటకు తీసుకుని వెళ్తాను, జరిగింది మొత్తం చెప్తాను, నువ్వు నాకు సపోర్ట్గా ఉంటావు కదా అని అనగానే విరాజ్ విక్రమ్ చేతిలో చేతిని వేసి, తప్పకుండా నువ్వు వైషుకి నిజం చెప్పు, తర్వాత వైషు రియాక్షన్ బట్టి ఏం చేయాలి అనేది నేను చూస్తాను అని చెప్పగానే thank you విరాజ్ అని విక్రమ్ విరాస్ని హగ్ చేసుకుని కొన్ని క్షణాలు అలాగే ఉండిపోతాడు.
విరాజ్ కూడా విక్రమ్ని పట్టుకుని ఆలోచనలోకి వెళ్ళిపోతాడు. నీకు తెలియదు విక్రమ్, రేపు నువ్వు వైషు మనసుని విరిచేయబోతున్నావు. తను ఇంతకాలం నీపై పెట్టుకున్న నమ్మకం మొత్తం నీ చేతులారా నువ్వే పోగొట్టుకుంటున్నావు. అసలు చిన్నప్పటి నుండి ద్వేషించే వ్యక్తితోనే తన జీవితం పంచుకుంది అని తెలిస్తే వైషు తట్టుకోగలదా? ఎట్టి పరిస్థితుల్లోనూ తట్టుకోలేదు. అసలు అప్పుడు తన పరిస్థితి నువ్వు కొంచెం కూడా ఊహించలేవు. నేను వైషుని చాలా దగ్గరగా చూశాను. నీ నీడని కూడా తన మీద పడనివ్వదు. కానీ ఎలాగైనా వైషు మనసుని మార్చుతాను. నీ కుటుంబం చేసిన తప్పుకి నువ్వు శిక్ష అనుభవించబోతున్నావు. కానీ నువ్వు వైషు రిజెక్షన్ అస్సలు తట్టుకోలేవు. వైషు అవాయిడ్ చేస్తే అది చాలా నరకంగా ఉంటుంది. కానీ తను నీకు దూరంగా ఉండకుండా నా ప్రయత్నం నేను చేస్తాను. ఎందుకంటే నాకు వైషు ఎంత ఇంపార్టెంటో నువ్వు కూడా అంతే. నిన్ను బాధపడనివ్వను. ఒకప్పుడు నేను పడిన బాధ నిన్ను అస్సలు పడనివ్వను. నువ్వస్సలు తట్టుకోలేవు అని విరాజ్ మనసులో అనుకుంటాడు. మరి విరాజ్ అనుకున్నది సాధించగలడో లేదో ముందు ముందు ఎపిసోడ్స్లో చూద్దాం. స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు కామెంట్ చేయకపోతే నాకు మీకు స్టోరీ ఇంట్రెస్ట్ లేదేమో అని అందుకే త్వరగా క్లోజ్ చేయాలని అనుకుంటున్నాను.